karimnagar పట్టణంలోని సప్తగిరి కాలనీలో గల మున్నూరు కాపు సంఘ భవన ప్రారంభోత్సవానికి karimnagar ఎమ్మెల్యే గంగుల కమలాకర్ను ఆహ్వానించారు మంగమ్మతోట మున్నూరు కాపు సంఘం సభ్యులు. ఆదివారం రోజున ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో వారిని కలసి శాలువా కప్పి సత్కరించి ప్రారంభోత్సవానికి ఆహ్వానించారు. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో మున్నూరు కాపు సంక్షేమ సంఘ భవనానికి రెండు గుంటల స్థలంతో పాటుగా పది లక్షల రూపాయలను మాజీ మంత్రి karimnagar సభ్యులు గంగుల కమలాకర్ నిధులు కేటాయించారని, ఆ నిధులతోనే సంఘం భవన నిర్మాణం పూర్తయిందని సంఘం సభ్యులు తెలియజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గంగులకు కృతజ్ఞతలు తెలియజేశారు. శాల్వా కప్పి సత్కరించి vemulawada శ్రీ రాజరాజేశ్వర స్వామి చిత్రపటాన్ని బహుకరించారు. అదేవిధంగా డివిజన్ కు చెందిన పబ్బా లక్ష్మణ్ అనే వ్యక్తి మున్నూరు కాపు సంఘ భవనానికి ఫర్నిచర్ ను సమకూర్చిన నేపథ్యంలో వారిని ఎమ్మెల్యే గంగుల సన్మానించారు. ఈ కార్యక్రమంలో మున్నూరు కాపు సంఘం అధ్యక్షులు ముప్పిడి సునీల్ కుమార్, మాజీ కార్పొరేటర్ దిండిగాల మహేష్, గౌరవ అధ్యక్షులు దిండిగాల రమేష్, ఉపాధ్యక్షులు సోమినేని శ్రీపతి, కోశాధికారి ఎన్ఎం దేవేందర్, గుర్రాల వెంకటరమణ, రామచంద్రం, కటకం రాములు, సభ్యులు కూరగాయల తిరుపతి, మహేష్ తదితరులున్నారు.
మంకమ్మతోట మున్నూరు కాపు సంఘం తరఫున ఈరోజు మేము మాజీ మంత్రి ప్రస్తుత ఎమ్మెల్యే గంగుల కమలాకర్ కలవడింది. ఎందుకంటే గతంలో వారు మంత్రిగా ఉన్న సమయంలో మా పద్నాలుగో డివిజన్లో ఉన్నటువంటి ఏడు కుల సంఘాలకు రెండు రెండు గుంటల భూమి పది లక్షల నిధులు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగాను మా మంకమ్మతోట మున్నూరు కాపు సంఘానికి వారు రెండు గంటల భూమి పది లక్షల నిధులు ఇవ్వడం జరిగింది. మేము ఆ బిల్డింగ్ కంప్లీట్ చేసుకొని మంత్రి ఆ రోజు ఉన్నటువంటి మంత్రి గారు కానీ ఈ రోజు ఉన్నటువంటి ఎమ్మెల్యే గారిని గౌరవంగా మేము శాలువాతో సత్కరించి మీరు మీరు ఇచ్చినటువంటి నిధులతో మేము వినియోగించుకొని ఒక నిర్మాణం జరిగి బిల్డింగ్ నిర్మాణం జరిగింది. కావున దయచేసి మీరు ఒక్కసారి మా కాపు సంఘానికి వచ్చినట్టయితే ముందు ముందు మేము ఎన్నో ఇంకా కార్యక్రమాలు చేసుకుంటే వారి గౌరవంగా అందించడం జరిగింది. వారు పదమూడు లేక పద్నాలుగు తారీఖు నాడు కరీ ఖచ్చితంగా karimnagar లో ఉంటాను. ఆ రోజు వచ్చి మీ బంగ మీ భవనానికి వచ్చి నేను మీ అందరితో అక్కడ కూర్చొని మాట్లాడడం జరుగుతుంది. వారు మాకు మాట ఇవ్వడం జరిగింది.